వీడు ఒక అద్భుతమైన స్టోరీ రాసిండు, నాకు పంపిండు, తెలుసు ఈ తమ్ముడు, అందుకనే సంపుతాం ఏత్తాం తీస్తాం అంటాను. నువ్వు ఏసుడు తీసినంత నీ భాగవతం ఇప్పుడే వీడు పంపి
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి జవాబు ఇవ్వడం లేదు.
ఉన్నది, దొరికిందిలే,
దయచేసి తర్వాత.
దొరికింది. ఇది ఎక్కడ మన సూర్యాపేటలో ఒక బీసీ నాయకుని సంపాలని ప్రయత్నం చేసిండ్లు అని చెప్పిండు కదా, ఇగో గిదే దాని భాగవతం గిదే. ఇగో ఈ పిల్లగారు రాసింది ఇది. ఇగో మీ రమేష్ దారమల్ల మాదిగా, మాదిగా కులానికి సంబంధించిన రమేష్ అని సూర్యాపేటకు సంబంధించిన ఒక యువకుడు, ఈ మాతోటే తిరిగేది, పాదయాత్రలో మాతోటే తిరిగేది, ఆ కళాకారుడు, రాస్తాడు, రచనలు కూడా రాస్తాడు. ఈయన ఇంత మంచిగా రాసిండు. ఈ బీసీ లీడర్ ఎవరు అప్పుడు చెప్పిన ఆయనే వట్టె జానయ్య. ఈయనే వట్టె జానయ్య హత్యకు కుట్రలు వాస్తవాలు. వట్టె జానయ్య యాదవ్ హత్యకు కుట్ర వాస్తవాలు ఏందో వివరించే ప్రయత్నం చేశాను. లక్షల్లో ప్యాకేజీలు, అవాస్తవాల ప్రచారాలు, ఇదే Teenmar Mallanna తొలి వెలుగు రగ్గాని పని. జానయ్య హత్యకు కుట్ర పన్నాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇది 100% తప్పుడు ప్రచారం. సుపారీ ఇచ్చి హత్య చేసేంత పెద్ద నాయకుడా వట్టే జానయ్య యాదవ్? ఎక్కడో ఆదిలాబాద్లో జరిగిన హత్య కుట్ర భాగాన్ని తన కోసమే జరిగిందంటూ ప్రచారం చేసుకొని ఈ ఇద్దరి ఛానల్స్ ద్వారా ప్రజాదరణ పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏ ఇద్దరు? Teenmar Mallanna, తొలి వెలుగు రఘు. జానయ్య అమ్మిన భూములనే మళ్ళీ కబ్జా చేసి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఎంతోమంది అమాయకుల కుటుంబాలను రోడ్డున పడేసిన పాపిష్టి వ్యక్తి జానయ్య యాదవ్. మొన్నటి దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అన్న వట్టే జానయ్య యాదవ్కు అర్ధాంతరంగా బీసీ ఉద్యమం ఎందుకు గుర్తొచ్చింది? కేవలం బీసీ ఉద్యమం ఒకటి చేస్తే మరి ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, మిగతా కులాల వారి కోసం జానయ్య మాట్లాడడా? అసలు తీన్మార్ మల్లన్నకు తొలి వెలుగు రఘుకు జానయ్య యాదవ్కు సంబంధం ఏంది? ఎన్నికలు వచ్చినప్పుడల్లా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా తన వ్యక్తిగత స్వార్థం కోసం కబ్జాల కేసుల నుండి తప్పించుకోవడం కోసం అటు నుండి ఇటు, ఇటు నుండి అటు పార్టీలు మారడమే జానయ్య యాదవ్ పని. అటువంటి భూబకాసారుడు జానయ్య యాదవ్. ఇది వాస్తవం అని సూర్యాపేటలో దారిలో నడిచిపోయే ఎవరినడినా చెబుతారు. వందలాది మంది దళితుల భూములను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల భూములను కాజేసిన కబ్జాకోరు జానయ్య యాదవ్. జానయ్య యాదవ్ అక్రమాస్తులు, అక్రమ రైస్ మిల్, అక్రమ వజ్రా టౌన్షిప్, గాంధీనగర్లో ఉన్న నీ ఫ్లాట్స్, నువ్వు ఎలక్షన్లో సూర్యాపేట నుండి వెళ్ళి కర్ణాటక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న డీకే శివకుమార్ గెస్ట్ హౌస్లో ఉన్న విషయాలు, అక్కడ నీకు రైసు మిల్లర్లతో ఉన్న వ్యాపార లావాదేవీలు అన్నిటికీ సంబంధించిన అసలైన ఆధారాలతో మోసపోయిన బాధితులకు న్యాయం జరిగే వరకు నీపైన నా యుద్ధం ఆగదు. నీకు మద్దతుగా నిలిచే దొంగ జర్నలిస్టుల మీద కూడా నా గలం వినిపిస్తా, ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తూనే ఉంటా. జానయ్య అవినీతి పనులపై సూర్యాపేట ప్రజలు త్వరలో తిరుగుబాటు మొదలు పెట్టబోతున్నారు. ఈసారి కర్ణాటక రాష్ట్రంలో దొంగలాగా దాచుకుంటాడో ఇంకే రాష్ట్రంలో దాచుకుంటాడో చూడాలి. వివిధ రకాల పత్రికా మీడియా జర్నలిస్టుల వాళ్లకు ప్యాకేజ్ ఇచ్చి తనకు అనుకూలంగా కథనాలు రాపించి సోషల్ మీడియాలో జానయ్యకు ఫేవర్గా వీడియోలను అప్లోడ్ చేసుకోవడమే పనిగా పెట్టుకున్నాడు. ఇటువంటి అవినీతి పరుడు, కబ్జాకోరు, పొలిటికల్ వ్యభిచారి, భూబకాసురుడు బీసీలకు న్యాయం చేయగలడా? ఆలోచించండి ప్రజలారా. ప్యాకేజీలకు అమ్ముడు పోయి కబ్జాకోరులకు కొమ్ము కాస్తున్న కొన్ని ఛానల్స్ నిజమైన జర్నలిజాన్ని బతికించగలవా? ఆలోచించండి ప్రజలారా. మీ రమేష్ దార్మల్ల మాదిగా. ఇక ఈయనకు ఇక కొందరు శంషాఖాన్లు ఫోన్ చేసి సంపుతా, పొడుత్తా, తీత్తా అంటానట. గిన్ని రాశులు దీంట్లో ఒక్కటన్నా జవాబు చెప్పుర్రి. మొన్న వట్టె జానయ్య యాదవ్ మీద హత్య, సుపారీ, గన్స్ ఇచ్చి చంపాలని చూసిన అంటే అసలు వట్టె జానయ్య ఎవరు? Who is Vatte Janaiah? BSP నుండి లాస్ట్ టైము సూర్యాపేటలో పోటీ చేసిండు. ఇక ఈయనను జగదీశ్వర్ రెడ్డితో పోలుస్తాడు. జగదీశ్వర్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, 4 సార్లు గెలిచిండు, తెలంగాణ సాధనలో ఆయన పోరాటం ఉన్నది. ఈయనెవరు? ఇప్పుడు ఈ వట్టె జానయ్య కోసం తొలి వెలుగు రగ్గాడు అనే ఒక కిరాయి జర్నలిస్టు, తీన్మార్ మల్లి అనే ఒక కిరాయి ఎమ్మెల్సీ ఇద్దరు వాళ్ళ ఛానల్లో లేపుతానికి ఇట్లా జాకీలు పెట్టి, అంటే ఈయన కబ్జా చేసిన దాంట్లో మీకు పైసలు వచ్చి ఉండాలి మీ ఇద్దరికి. వట్టె జానయ్యతోటి నాకు సంబంధం లేదు, కానీ మీ ఇద్దరికి ఎంత ఇచ్చిండు వట్టె జానయ్య? మీకేం పని అసలు? అంటే డెకాయిడ్లకు, కబ్జాకోర్లకు, హత్యలు చేసేటోళ్లకు, దొంగతనాలు చేసేటోళ్లకు మీ ఛానళ్ళు వత్తాసు పలుకుతున్నాయా? చెప్పాలి. తొలి వెలుగు రఘు, నీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది? తీన్మార్ మల్లి అంటే పొలిటికల్ ఇంట్రెస్ట్ తోటి వట్టె జానయ్య దగ్గర ఉన్న డబ్బులన్నీ నునుపు పెట్టడానికి ఒక ఆలోచన చేసింది అనుకోవచ్చు. నీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది తొలి వెలుగు రఘు? నీ భాగవతం అసలు భాగవతం ఉన్నది. ఆగు జర్ర ఆగు, నువ్వు జర్ర జర్ర ఆగు నువ్వు. ఇంకా నువ్వు ప్రధాన నీకంటే తీన్మార్ మల్లిగాడు నయం ఒక విషయంలో. వాడు దొంగతనం చేసి దొరికిపోతాడు కాబట్టి అది వీడు దొంగ అని చెప్పొచ్చు. కానీ నువ్వెంత నల్లికుట్లోనివి అంటే నీ భాగోతం తెలవడానికి చాలా రోజులు పడుతుంది, కానీ నీ భాగోతం చూపెడతాం. ఒకరిని బ్లాక్మెయిల్ చేస్తానవాట, రేపో మాపో తీసుకొస్తా ఆఫీస్కి. 10 లక్షలు డిమాండ్ చేసిన వాటగా చెప్తా నీ కథ, నీ కథ చెప్తా.
ఇది వట్టె జానయ్యకు తీన్మార్ మల్లిగానికి తొలి వెలుగు రగ్గానికి మధ్య ఉన్న సంబంధం ఏందో, వీళ్ళ అక్రమ సంబంధాలేందో, వీళ్ళ అక్రమ పొత్తులేందో, వీళ్ళ బీసీ ఉద్యమాలేందో చెప్దాం. గా ఆర్ కృష్ణన్న బీసీ ఉద్యమం చేసిందంటే ఆయనకు రెండు చేతులు ఎత్తి మొక్కచ్చు. గా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు బీసీ ఉద్యమం చేస్తున్నారంటే ఆయనకు రెండు చేతులు ఎత్తి మొక్కచ్చు. వాళ్ళు ఏ 20-30 సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తాను, బీసీల హక్కుల కోసం పోరాడతాను. వీళ్ళు భూమి కబ్జాలు పెట్టుకుంటా, రెడ్డిల కాళ్ళ దగ్గర వండుకుంటా, రెడ్డిలను మోసుకుంటా, అన్ని వర్గాల ప్రజల ఓట్లు వేయించుకొని గెలిచి మళ్ళా నాకు బీసీ మొగడే కావాలి అంటాను. చెప్తా చెప్తా, ఎందుకు తొందరపడతానో బిడ్డ, అన్నీ బయటపడే రోజులు వస్తాయి.